అబ్బా ప్రజల కోసం ఇంతగానో మాట్లాడే ఎమ్మెల్యేలను మంచిగా పంపించినాం మనం. ఇక తుంబాడా మైబాడా మైబాడా తుంబాడా అనుకుంటా చర్చ ఎప్పటిలాగానే. ఏమవుతుంది KCR అసెంబ్లీకి రాకుంటే? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ యొక్క ఖచ్చితమైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ముచ్చటకొస్తే నిన్ననే అసెంబ్లీ సమావేశాలు మొదలైనాయి. అక్కడ నిన్న కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఆ ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన తెలంగాణకు పెద్ద సారైనటువంటి Modi ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పేసి అని నిన్ననే ఆల్రెడీ రేవంత్ రెడ్డి గగ్గోలు పెట్టిండు. రేవంత్ రెడ్డి గగ్గోలు పెట్టిండు, మినిస్టర్లు పెట్టిరు, అందరు గగ్గోలు పెట్టిరు. సరే ఎట్లయినా మరి Modi ఇయ్యట్లేదు, మరి Modi మనకి ఏ విధంగా ఒక్క రూపాయి కూడా ఇయ్యడు, మరి ఏం చేస్తే Modi మనకి ఇస్తాడు, దానికి ఏం చేయాలా, మరి మనం అందరం కూర్చుండి మాట్లాడుకుందాం అని చెప్పేసి అని రేవంత్ రెడ్డి వాళ్ళు ఏం చేసిండు అసెంబ్లీలో అంటే ఒక ప్రతిపాదన తీసుకొచ్చిండు. సరే మీరు బీఆర్ఎస్ వాళ్ళు కానీ అన్ని పార్టీలు అయినా సరే మీరు మీ యొక్క అభిప్రాయాలను చెప్పుండి, మీ మనసున్న మాట చెప్తే ఏ విధంగా మనం Modi తోటి కొట్లాడాలి, Modi ముందు ఎట్లా మాట్లాడాలి, అసలు ఏం చేస్తే మరి మనకు ఆయన పైసలు ఇస్తాడు అని చెప్పేసి అని ఒక మంచి చర్చ సాగిద్దామని చెప్పి చూసారు. సరే కాస్తంత చర్చ మొదలైందిగా. నేను కూడా అనుకున్న అబ్బాయిలు గట్టిగానే ఉన్నారు అయ్యా, మన గురించి ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు వీళ్ళు, అబ్బా ప్రజల కోసం ఇంతగానో మాట్లాడే ఎమ్మెల్యేలను మంచిగా పంపించినాం మనం, అటు ఇటు చేసి ఏదో ఒకటి చేసేటట్టురు, ఏదో ఒకటి చేసి అయితే మొత్తానికైతే Modi నొప్పిపించేటట్టురు, పైసలు మళ్ళీ తెచ్చేటట్టురు అని నేను కూడా అనుకున్నా. తీరా చూస్తే అది ఏదైతే చర్చల ముచ్చట్లు సురువైనాయి, కొద్ది కొద్దిగా ముచ్చట్లు సురువైనాక ఇక తుంబాడా మైబాడా మైబాడా తుంబాడా అనుకుంటా చర్చ ఎప్పటిలాగానే సాగింది. నువ్వెంత నేనెంత, నువ్వు చేస్తావా నేను చేస్తావా అనుకుంటే చర్చ మెల్లగా పోయి మెల్లగా అటు ఇటు పోయి దీక్షల దగ్గరికి వచ్చింది. అది ఎట్లా సురువైందంటే మొదలు మన KTR Harishrao సురువు చేసిర్రు, రేవంత్ రెడ్డి దీక్ష చేయాలా, దీక్ష చేస్తే మేము అందరం కాపలాగుంటాము, ఎట్లాగో మొన్నటి నుంచి దీక్షలు అది ఇదని మాట్లాడుతున్నాడు, ఆయన ఢిల్లీలో దీక్ష చేస్తే కనుక మేమందరం ఆయనకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి అని Harishrao KTR ఛాలెంజ్ ఇస్తుండ్రు మన రేవంత్ రెడ్డికి. ఇక రేవంత్ రెడ్డి ఊరుకుంటాడా? రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఏ అట్లెట్లా నడుస్తుంది, ముందు ఫామ్ హౌస్లో వండుకున్న KCR ను పిలువుర్రి, KCR ను కూడా పిలిస్తే KCR నేను ఒకటే కుర్చీ మీద కూర్చుండి గట్టిగా దీక్ష చేస్తాం మేము, గట్టిగా మేమిద్దరం కలిసి దీక్ష చేస్తే అప్పుడు మనం అందరం కలిసి ఆడ కూర్చుందాం, కూర్చుంటే అప్పుడేమన్నా కేంద్ర ప్రభుత్వం ఇంటదేమో చూద్దామని చెప్పేసి అని ఆయన ఒక మంచి ముచ్చటనే చెప్పిండు. ఎందుకంటే ఈయన KCR ను ప్రజలు ఎన్నుకున్నారు, గెలిపించిర్రు ఎమ్మెల్యేగా. సరే ఈయనకు ముఖ్యమంత్రికి ఇక చాలు 2 సార్లు అవకాశం ఇచ్చినాము, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండుమనే ఇక్కడ ప్రజలు ఆయనకు ఒకటి ఆదేశం ఇచ్చారు. ఆదేశం ఇచ్చినప్పుడు ఈయన ఏం చేయాలి, అసెంబ్లీకి పోవాలి కదా. మరి అసెంబ్లీకి పోకుండా ఈయన ఏం చేస్తున్నాడు, ఫామ్ హౌస్లో అంటున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి సరే ఆయన ఒక ముచ్చట చేసి ఉంటాడు, ఎట్లనే చేసి KCR ని ఇట్లనన్నా బయటకు పిలుద్దామని. కానీ రేవంత్ రెడ్డికి అస్సలు ఒక్క ముచ్చట అర్థమైతలేదు. అనవసరంగా KCR ను పబ్లిక్ మర్చిపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు 8 నెలలు అయింది, KCR ఇన్ని రోజుల నుంచి ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తలేడు. ఆయన గురించి పబ్లిక్ కూడా మర్చిపోవడం సురువైంది. ఎందుకంటే నిన్న ముఖ్యమైన విషయము వాళ్ళ పార్టీ యువ ఎమ్మెల్యే లాస్యనందిత గారు చనిపోతే ఆమె మీద సంతాపం ప్రకటించేదానికి కూడా నిన్న అసెంబ్లీలో అందరు ఎమ్మెల్యేలు మాట్లాడినరు. అంత ముఖ్యమైన విషయానికి కూడా KCR రాలే. ఇక్కడ KCR అసెంబ్లీకి రాకపోవడం వలన రేవంత్ రెడ్డికి ఏం నష్టం లేదు. రేవంత్ రెడ్డి అనవసరంగా ఫీల్ అవుతున్నాడు KCR వస్తలేడని. రేవంత్ రెడ్డి ఒక ముచ్చట గుర్తుపెట్టుకోవాలి, ఏమవుతుంది KCR అసెంబ్లీకి రాకుంటే? KCR ను పబ్లిక్ మర్చిపోతారు. పబ్లిక్ ఇప్పటికే ఆల్రెడీ మర్చిపోవడం సురువైంది, ఇప్పుడు మర్చిపోతారు. నువ్వు అనవసరంగా KCR ను ఢిల్లీలో దీక్ష కూర్చోవడం అన్నట్లు ఏమవుతుందంటే KCR కి ఇది ఒక మంచి అవకాశం. KCR అయినా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇప్పుడు నేను KCR తరపు నుంచి మాట్లాడాల్సి వస్తే కనుక KCR కి ఇంతకంటే మంచి మోకా దొరకదిగా. ఇది మంచిగా ఫాయిదా ఉటాయించే సమయం. ఎందుకంటే ఆయన 8 నెలల సంది పబ్లిక్లో పోలేడు, పబ్లిక్ని కలవలేడు, పబ్లిక్ కూడా పూర్తిగా మర్చిపోయే టైం వచ్చింది. ఇప్పుడు అనుకోకుండా రేవంత్ రెడ్డి ఈయనకు ఒక మోకా ఇచ్చిండు. ఈ మోకాను ఒకవేళ ఆయన ఉపయోగించుకొని ఢిల్లీలో దీక్ష కూర్చుంటే మళ్ళీ పబ్లిక్ నోట్లలో నాంతాడు. మళ్ళీ పబ్లిక్ అయ్యో మనకు కూడా KCR ఉన్నాడు, అరే KCR అనేటి ఒక వ్యక్తి ఉన్నాడు అనేది మళ్ళీ గుర్తుకొస్తుంది. అనవసరంగా మరి KCR ఇటు రేవంత్ రెడ్డి కూడా మరి ఎందుకు ఇంతలా KCR గురించి ఆలోచిస్తుండో నాకు ఇప్పటికీ అర్థం కాలే. KCR ను పబ్లిక్ మర్చిపోతే కనుక రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచించినట్లయితే KCR ను మర్చిపోతే రేవంత్ రెడ్డికే కదా లాభం. అనవసరంగా KCR ని ఎందుకు గెలుకుతున్నాడు, KCR వచ్చిందాక మనం ఇది చెయ్యము అది చెయ్యమని ఎందుకు అంటున్నాడో నాకు అర్థం కాలే. ఆయన నాకు పబ్లిక్ అవసరం లేదు, నాకు పబ్లిక్కు సంబంధించిన ముచ్చట్లే అవసరం లేదని ఆయన ఫామ్ హౌస్లో అన్నాడు. పండని అదే పబ్లిక్ గుణపాఠం చెప్తారు. ఈసారి ముఖ్యమంత్రి పదవి దూరం చేసిర్రు, నెక్స్ట్ సారి ఆ ఎమ్మెల్యే పదవి కూడా ఇయ్యరు. ఎందుకు ఇవ్వాలా మరి? ఎమ్మెల్యే పదవి ఇచ్చినందుకు పోయి అసెంబ్లీలన్నా మాట్లాడాలి కదా, అది మాట్లాడతలేడు కాబట్టి ఇంకా ఆయనకి ఇంకెందుకు ఇస్తారు? ఇక ఈయనకి ఎట్లాగూ ఫామ్ హౌస్లో వండేటానికి ఆ ఎమ్మెల్యే పదవి కూడా ఎందుకని నెక్స్ట్ టైం అది కూడా పక్కన పెడతారు కావచ్చు. దానికి రేవంత్ రెడ్డి ఎందుకు చింతించాలా? రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మంచిగా ఆలోచించాలా. KCR ఎన్ని రోజులు రాకుంటే అన్ని రోజులు రేవంత్ రెడ్డికే ఫాయిదా. సరే ఇట్లా ఇప్పుడు ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఉంటే పబ్లిక్ ఎలాగూ ఫాయిదా లేదు కాబట్టి నేనైనా రావాలా అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలనే కోరుకుంటున్నా. కానీ ఒక గౌరవప్రదమైన వ్యక్తి, ఒక ఆల్రెడీ ఒక నిబద్ధత అంటే ఒక రాజకీయంగా ఇంత సీనియర్గా ఉన్నటువంటి మనిషి, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన మనిషికి మనము నువ్వు అసెంబ్లీకి పోయి మాట్లాడని మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎందుకు చెప్పినాం ఆయన ప్రతిపక్ష నాయకుడిగా? మనకేదైనా లాభ నష్ట అంటే మనకు కావాల్సిన దాంట్లో ఏదైనా ప్రభుత్వం సరిగ్గా చేయకుంటే ప్రభుత్వంకు ఒక ముళ్ళుగట్టే పెట్టి పొడవుతందుకే కదా KCR నాడు కూర్చునే పెట్టింది మనం. లేకుంటే ఆడిని ఆ రోజు ఈటెల రాజేందర్ను ఇంకొకళ్ళను గెలిపించకపోదుమా మనం? మరి మనం ఈయనను ఎందుకు గెలిపించినాం? అరే ఈయనైతే కొంచెమన్నాడు మాట్లాడతాడేమో అసెంబ్లీలో, రేపు ఒకవేళ రేవంత్ రెడ్డి కింద మీద చేసినా కూడా ఈయన మన దిక్కడికేని ఓ ముళ్ళుగట్టే లెక్క పట్టుకొని కూర్చుంటాడేమో అని మనం చూసినాం. ఈయన అసలు అసెంబ్లీకి ముళ్ళుగట్టే అటు దేవుడెరువు, అసెంబ్లీకి పోవుడే లేదా ఆయన? సో నేనేమంటా అంటే ఇవాళ జరిగిన విషయం మీద ఏదైతే అసెంబ్లీలో సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకున్నారో ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి మాకు పబ్లిక్కి జనరల్గా వచ్చేది ఏం లేదు.
మీరు సవాలు ప్రతి సవాలు విసురుకోవడం మానేసి నిజంగా ప్రజలకు ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే మన రాష్ట్రానికి బడ్జెట్ రావాలంటే ఏ విధంగా చేస్తే బడ్జెట్ వస్తుంది, దానికోసం అంటే ఒక మంచిగా అంటే ఒక లోతైన చర్చ సాగాల. అంటే ఎందువల్ల మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం, దాన్ని ఇవ్వకుంటే కనుక కేంద్ర ప్రభుత్వంకి ఏ విధంగా అప్రోచ్ కావాలా, దాన్ని ఏం చేస్తే కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చే అవకాశాలు ఉంటాయి, దాని గురించి ఆలోచించాలి. కానీ నువ్వు బడా నేను బడా, ఈ KTR Harishrao కూడా ఇంక ఇప్పటికి మళ్ళీ అదే సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇసురుకుంటూ పోతుంటే ఏమవుతుంది? సో ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎప్పుడైనా అధికార పక్షానికి ధీటుగా ప్రతిపక్షం కూడా బలంగానే ఉండాలి. ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే ప్రజల సమస్యలపైన కొట్లాడే అవకాశం ఉంటుంది, ప్రజలకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ సమాజాన్ని కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం కూడా కాస్తంత పట్టించుకొని, అంటే ఎందుకంటే ఏదైనా మంచి చేయకపోయినట్లయితే కనుక రేపు ప్రజలు ప్రతిపక్షం వెంట ఉంటారు. ప్రతిపక్షం ఆల్రెడీ కొంత స్ట్రాంగ్ ఉంది కాబట్టి ప్రతిపక్షాన్ని ఎక్కడ బలపడనీయకుండా చూడాలి. సో ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు మంచి చేస్తే ప్రజలు ప్రతిపక్షం వెంట వెళ్ళరు అని కొంచెం ఆలోచించే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రజలకు పూర్తిగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే KCR కానీ BRS Party కానీ గట్టిగా ఉండాలనే కోరుకుంటున్నా. అందుగురించే నేను చెప్తున్నా ఇదొక మంచి మోక KCR కి. KCR పోవాలా, ఢిల్లీలో దీక్ష చేయాలా. ఢిల్లీలో దీక్ష చేసినట్లయితే ఇప్పటి వరకు KCR ఏదైతే BRS Party కార్యకర్తలు ఉన్నారో కొద్దిగా నిస్సత్తువతో ఉన్నారు, వాళ్ళకు పాపం ఎవరు పలకరించే వాళ్ళు లేరు. సో వాళ్ళు కొద్దిగా యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ BRS Party పునరుజ్జీవం పొందే అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి అవకాశాన్ని ఎందుకంటే ఎంతో నేర్పరైనటువంటి KCR కూడా మిస్ చేసుకోవడని నేను భావిస్తా ఉన్నా. డెఫినెట్గా మనము ఒకవేళ దీక్షను చూడబోతామని నేను భావిస్తా ఉన్నా. చూద్దాం మరి నిజంగానే Revanth Reddy KCR కలిసి ఒకే కుర్చీ పైన దీక్ష కూర్చుంటారా లేదా చూద్దాం.